పెన్షనర్లకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను ఇకనైనా పాటించాలని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కోరారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాలకు ఈ సందర్భంగా లేఖ రాశారు. ఈ లేఖలో భారత సుప్రీంకోర్టు నవంబర్ 2022లో EPS 95 పెన్షనర్లకు అనుకూలంగా తీర్పునిచ్చిందని, కానీ 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ దీనిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు. దీనివలన వేలాది కుటుంబాలకు తీవ్ర అన్యాయం జరిగిందని, ఈ ఆలస్యం పేలవంగా ఉన్న మీ పాలనను ప్రతిబింబిస్తోందని వ్యాఖ్యానించారు. ఈపీఎఫ్ఓ ఆర్థిక లావాదేవీల విషయంలో ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థగా పరిగణించబడే క్లయింట్ బేస్ సంస్థ అన్నారు. 1990వ దశకంలో ప్రవేశపెట్టిన పథకం కాలక్రమేణా నిర్వీర్యమైపోతోందని, పెన్షనర్లు సరిపడా పింఛన్లు రాక బాధపడుతున్నారని పేర్కొన్నారు. ఈ సంస్థ పదవీ విరమణ పొందిన వారి నుంచి కోట్లాది రూపాయలు వసూలు చేసి వారికి బకాయిలు పెట్టిందని, ఏడాది కాలంగా పింఛన్లు వారికి అందలేదని స్పష్టం చేశారు. అంతేగాక ఈపీఎఫ్ఓ సంస్థ సీనియర్ సిటిజన్ల సంక్షేమాన్ని విస్మరించిందని, ఈ సమస్యను పరిష్కరించడంలో మోడీ పాలన అంత అసమర్థమా, దీనికి ఎవరు జవాబుదారీ అని ప్రశ్నించారు. ఇక ఇందులో తక్షణ జోక్యం చేసుకుని వారి సమస్యలు పరిష్కరించాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, మన్సుఖ్ మాండవీయాలకు వైఎస్ షర్మిల లేఖ ద్వారా విన్నవించారు.